మహాపరిశుద్ధుడైన కృపా కనికరము కలిగిన ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నాం. మమ్మలను జ్ఞాపకం చేసుకోండి దేవా. అయా, ఉదయము నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేసి నూతనమైన వెలుగు చేత, నూతనమైన పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నింపండి దేవా. అయా, ఈరోజు నీకు ఇష్టకరంగా నీ నామానికి మహిమకరముగా జీవించుటకు సహాయం చేయండి. నేను కోల్పోయినా, నేను తండ్రి పడిపోయిన చోటే నన్ను లేవనెత్తండి. నేను కోల్పోయినవన్నీ తిరిగి నాకు దయచేయండి. అయ్యా, నీకు అసాధ్యమైనది ఏది లేదు. వెనుక శత్రువులు, ముందు ఎర్ర సముద్రం ఉన్నప్పుడు ఇక చిక్కిపోతారు, ఇక దొరికిపోతారు అని అయా తండ్రి ఐగుప్తులు తండ్రి మీది మీదికి ఉరికొస్తున్నప్పుడు దూసుకొస్తున్న శత్రు సమూహమును లయపరచుటకు అగ్ని స్తంభముగా నిలబడ్డ దేవుడవయ్యా. అయ్యా, ఆ యొక్క గందరగోళం మధ్యలో చీకటి కమ్మిన ప్రదేశంలో అయా ప్రార్థన ద్వారా గొప్ప వెలుగుని మీరు చూపించి అయ్యా ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చిన దేవుడవు తండ్రి. అయ్యా, కష్టాంతరమైన పరిస్థితులలో మార్గాలు తెరిచే దేవుడు అయ్యా. ఈ రోజు నా పరిస్థితి కూడా తండ్రి బహుఘోరముగా, గందరగోళముగా, ఆరోగ్యం బాగలేక, ఆర్థిక స్థితి బాగలేక, అయా ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా ప్రతి విషయంలో పడిపోయి చెడిపోయి ఉన్నాను. ఇక అయిపోయింది పని అనుకుంటున్నాను. బట్ దేవా, అయా మోషే ద్వారా గొప్ప కార్యము జరిగించినట్లు ఈ రోజు నా జీవితంలో ఉదయకాల ప్రార్థన ద్వారా గొప్ప అద్భుతాన్ని జరిగించండి. ఒక గొప్ప మార్గాన్ని తెరవండి. మహోన్నతుడా, మహాగణుడా, నీకు అసాధ్యమైనది ఏది లేదు. ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యమే. ఇద్దరు లేదా ముగ్గురు నా నామంలో ఏకీభవించి ప్రార్థించిన యెడల వారి మధ్యలో నేను ఉంటానని మీ వాక్యం సెలవిచ్చుచున్నది. అయ్యా, మీకు స్తోత్రములు. మా మధ్యలో ఉండండి. ఉదయకాల సమయంలో కలిసి ఏకీభవించి ప్రార్థిస్తుండగా అయ్యా మీ ఆత్మ ద్వారా గొప్ప మేలులు, ఆశ్చర్య కార్యాలు, గొప్ప వెలుగుని ప్రతి బిడ్డపై కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాను. చాలా మంది ప్రార్థనను నిర్లక్ష్యం చేసి విశ్వాస యాత్రను త్రోసివేసి అయ్యా వారి ఇష్టానుసారముగా ఉదయాన్నే బిజీ బిజీ షెడ్యూళ్లతో మొదలు పెడుతూ ఉన్నారు. అయా వారిని దర్శించండి. బిజీ అనేది ఉండకుండా, సాతాను చేతిలో బందీలైపోకుండా అయా ప్రార్థన, వాక్య ధ్యానం అని మొదటి స్థానాన్ని ఇచ్చి అయా మీ చిత్తం ప్రకారం నడుచుటకు ప్రతి దాన్ని అయా ఇదిగో అయా ప్రశాంతమైన మనసుతో చేయగల మనసు నాలో పుట్టించమని ప్రార్థిస్తున్నాను. ఏ విషయంలో భయము, దిగులు, భీతి నాలో కలగకుండా అయా వేటగాని ఉరి నుండి, నాశనకరమైన తెగుళ్ళ నుండి మీరు కాపాడండి తండ్రి. మీకు స్తోత్రములు. సాతాను వేస్తున్న ఉరుల నుండి, తండ్రి వారు ఒడ్డుతున్న అయా ప్రతి విధమైన బాణాల నుండి, వారు తండ్రి అల్లుతున్న ప్రతి వలల నుండి నా కాలు చిక్కుల పడకుండా, నా కాలు త్రొట్టిల్లకుండా మీ ఆత్మ ద్వారా మీ శక్తి ద్వారా నన్ను కాపాడి ప్రతి విషయంలో నాకు సహాయకుడవై బలమై ధైర్యమై నన్ను నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. అయా తండ్రి, అయా ఈ ఉదయకాల సమయంలో గర్భఫలాలు లేని వారిని దర్శించండి. అయా తన నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు తండ్రి ఏ ఏ బాధతో, ఇబ్బందితో, ఇరుకుతో చిక్కబడి ఉన్నారో ఏ సునామంలో ప్రతి కంచ కట్లు అయా మీరు తొలగించండి. సాతాని ప్రభావం, సాప సాతాని క్రియలు లయపరచండి. వాడు కట్టిన ప్రతి కట్లను యేసు నామములో విప్పండి. మీ మహోన్నతమైన శక్తి వెలుగు ప్రకాశం ప్రతి ఒక్కరి మీద ప్రకాశింప చేయమని ప్రార్థన చేస్తున్నాను. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వయుగములలో సజీవుడా, అయ్యా తండ్రి లోకమంతయు తండ్రి నిద్రిస్తూ తండ్రి వారి చిత్తంలో బిజీ బిజీగా గడుపుతున్నారు. అయ్యా మేమైతే ఉదయకాలమే మీ పాద సన్నిధికి వచ్చి ఉండగా అయ్యా నన్ను దర్శించుటకు నాకు నీకు మధ్య ఏ అడ్డుగోడ ఉండకుండా నీ కాంతి, నీ ముఖ కాంతి నా మీద ప్రకాశింపజేసి ఈ రోజు మొత్తము తోడై అయా నడిపించమని ప్రార్థన చేస్తున్న పనుల్లో, నా ఉద్యోగంలో, అయా వ్యాపారాలలో ప్రతి విషయంలో తోడై ఉండి నడిపించండి. ఎక్కడికి వెళ్ళినా మీ సన్నిధి కాంతిని ప్రకాశింపజేసి అయా అక్కడ మాతో మీ సన్నిధిని పంపించి అయా మీరు వచ్చి గొప్ప కార్యము జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. అధికారులతో మాట్లాడండి అయ్యా. అయ్యా ప్రతి చోట బిడ్డలు ఎక్కడెక్కడైతే వెళ్ళబోతున్నారో అక్కడక్కడ మీరు మాట్లాడండి. ఇంటర్వ్యూస్కి వెళ్తున్న వారికి మంచి జాబ్లను అనుగ్రహించండి. ఈ రోజు ఏ ఒక్కరు తండ్రి అయా బలహీనతతో బాధతో తిరిగి గృహాలకు చేరడానికి వీల్లేదు. ఆనందంతో సంతోషంతో గృహాలకు చేరునట్లు గొప్ప కార్యము దయచేయండి. నీ కార్యము చేత అభిషేకించు. ప్రతి హస్తాన్ని దీవించండి, దర్శించండి, ఆశీర్వదించండి. అయా ఇంతవరకు పొందుకోలేని అందుకోలేనటువంటి గొప్ప మేలులు, ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు ప్రతి బిడ్డ పొందుటకు ఈ రోజు మీరు బ్లెస్ చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా తండ్రి ప్రతి బిడ్డను నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు మీ ఆత్మ చేత అభిషేకించి నీ కృపా సన్నిధి ప్రతి బిడ్డపై ప్రతి అయా ప్రోక్షించుమని అయా మీ ఆత్మ చేత నింపి బిడ్డను ఏ మాత్రము విడవక ఎడబాయక నిత్యము తోడై ఉండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ఈ ఈ రోజు ఏ బిడ్డ సాతానులో చేతుల్లో చిక్కుకొనకుండా మీరు సహాయం చేయండి. అయ్యా ఈ రోజు నుంచి స్కూల్స్ ప్రారంభం అవుతున్నాయి. స్కూల్స్ కు వెళ్తున్న ప్రతి బిడ్డను, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డను యేసు నామములో దీవించమని ప్రతి ఒక్కరిని మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పిస్తున్నాను. ఏ చెడ్డ అలవాట్లకు, దురాత్మ శక్తులకు అయా బిడ్డలు లోబడకుండా యేసు నామములో బిడ్డల చుట్టూ పరిశుద్ధమైన దేవదూతల కంచె వేసి కాపాడమని నన్నును నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ని, బ్రదర్ని, చిన్నపిల్లలందరినీ మీ పాదాల చెంత సమర్పిస్తూ పరిశుద్ధుడు రక్షకుడైన యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, Amen, amen, amen. God bless you, sisters and brothers.